ఏమైనా తినుడు పండుడు తినుడు పండుడు, రూపాయి కట్టం చేసింది లేదు. ఏయ్ ఎంతసేపు అంటావు?
ఏందే నిద్ర వస్తుంది మంచిగా.
నిద్రత్తందా? గా మరి దగ్గరకు పోయి కరువు పని బుక్కులు రాయించుకొని రాపో. గా గౌరక్కను పద్మక్క పోతలేరా? రోజు రెండు వందల యాభై రూపాయలట. మనం ఇద్దరం పోతే ఐదు వందలు రాకపోనా? పోయి రాయించుకొని రాపో.
మనం ఇంకా కరువు పని పోతామే, మన కత్తి ఏంది, మన రేంజ్ ఏంది, మన పలుకోడు ఏంది? అవ్వ మానం పోద్ది ఎవరికైనా చెప్తే ఇజ్జతి పోదాడా. అడు నువ్వు ఇంట్లో వండుపో, నీ ఈడ వంట చల్లగా వస్తుంది పో.
ఏంది అధికారమా? నా మొగడు చేసేది గవర్నమెంట్ జాబాయే. ఉందామంటే రేకుల షెడ్ ఇల్లు, కట్టుకుందామంటే మంచి బట్టలు లేవు, తిందామంటే మంచి తిండి లేదు. కానీ ఈయన ఇజ్జతి వద్దట ఇజ్జతి. నీ బతుకు రుబాబు రూపాయి చెప్పులు షేపాయే పో.
ఎందుకు నువ్వు పిసి పిసి కొడుతున్నావు? కరువు పని పోతే మనకు నాలుగు ఒట్లు వాడాయి. ఇప్పుడు అసలే నేను సర్పంచ్ నిలబడబోతున్నా. అంత పిసి పిసి చేస్తావు.
ఆహా, మనకు ఆ భాగవతం కూడా ఉన్నదా? ఎకరం పొలం పోయింది, ఆయనతో కొంప కూడా అమ్ముడు పోతుంది.
ఎటు పోతే ఎకరానికి రెండు ఎకరాలు వస్తాయి. ఈ రేకులాడుకు బంగళ కడతా, బంగళ మనకు కారు పెడతా, కారులో నువ్వు కూర్చో.
ఆహా, అట్లయితే బాత్రూంలో ఒక మగ్గు కొనిపెట్టు, చుట్టాలత్తే ఇజ్జత పోతుంది, బాటిల్ కోసి పెడితివి.
అయినా నీ మైండ్లో చిన్న చిన్న తాట్లు ఉన్నాయి, నా మైండ్లో పెద్ద పెద్ద తాట్లు ఉన్నాయి. నువ్వు పిసి పిసి ఉర్రకే. మీ శ్రీవారు ఇప్పుడు జపం ఉండు, సప్పకు నువ్వు ఇంట్లోకో.
అంతేనా? అయితే నేనే రాయించుకొత్తది, నువ్వు వండు. ఓ పిల్లగా, ఇంకా పని ముక్కులు రాయరాదు అన్నకు నాకు.
పనికత్తరా?
అత్తం
అన్నత్తడా?
అత్తడయ్యా.
బండి ఉందా?
బండేడ పాడైంది బండి, నడుచుకుంటా అచ్చుడే.
గుట్టకు మూడు కిలోమీటర్లు నడవాలి.
ఇక నడతాం, నడవకుంటే తప్పుతుందా చెప్పు?
అంతేనా?
నిన్ను జాబ్ కార్డు రాయమంటే ఏమో తింపబడుతుంది పిల్లగా.
మరి తెచ్చినావా
ఏంటిది
అదే కార్డు?
అదంటే ఏంటిది పిల్లగా, జర అర్థమయ్యేటట్టు చెప్పరాదు.
అయ్యో, ఆధార్ కార్డు పట్టుకురాపోయినావు.
ఓ ఆధార్ కార్డులా? ఆ ఏడ పాడైనాయో ఇప్పుడు నేనేడెత్తుకుతా కానీ ఇప్పటి వరకు అయితే రాయి, రేపు తీసుకొస్తా.
మరి అవి ఉన్నాయా?
మళ్ళా అవ్వంటే ఏంటి పిల్లగా?
అయ్యో, పారలు తట్టలు గడ్డ పారలు అదినే
ఓ గయ్యా, మా ఉన్నాయి మూలకు
పట్టుకొచ్చుకోరు మరి.
పట్టుకొచ్చుకుంటాం. నువ్వైతే రాయి పిల్లగా. ఏమో
సరే, నీళ్ళ డబ్బా తెచ్చుకో అదినే మరి.
నీళ్ళ డబ్బా మా తెచ్చుకుంటా, నువ్వు రాయి, నేను పోతాను.
ఇంత తట్టుమొంత చుట్టుకొచ్చుకో అదినే, చల్లగా ఉంటుంది, ఎండలు బాగా కొడుతున్నాయి.
సరే సరే.
బాగా మంది వచ్చింది కదా, వీళ్ళు కావాలంటే పని అవుతుంది అయ్యాలా?
బాగా మంది రాకపోతే తక్కువ మంది వస్తారు. ఏం పని, అందరు కరువు పనికి వస్తారు. మా పేర్లు వచ్చినాయి అదినే.
గట్టిగా అడుగు.
ఓ అదినే వచ్చినాం వచ్చినాం, మేము కూడా వచ్చినాం.
లక్ష్మి వచ్చిందా? రెండు వందల ముప్పై ఎనిమిది లక్ష్మి. మల్లయ్య, పద్మ రెండు వందల యాభై నాలుగు. గంగలక్ష్మి వచ్చిందా? గంగవ్వ రెండు వందల అరవై. నిర్మల,
ఓ నీదే పరి
వచ్చింది వచ్చింది.
తిరుపతి, భీమన్న.
సార్
వచ్చినా దా
పోరి.
గుట్టకి గిడే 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 గిడే
ఎట్రా?
ఫోటో ఫోటో దిగుడేనా? లైన్లు లైన్లు ఉండు, కొడతారు మళ్ళీ గుట్టకు పోవాలి జల్లి.
కొట్టు
ఏడు పంపిస్తారా ఇప్పుడు ఇవి ఫోటోలు?
అటు పంపిస్తారు మాస్టర్.
మాస్టర్ పంపిస్తారా?
బారే మన బోట తీరు
గుట్ట ఎక్కడేనయ్యా?
పో.
అవునే, నువ్వు గుట్ట పనికి వచ్చినావా లేదా లగ్గానికి వచ్చినావే? ఇంకా మంది అందరు పని చేసుకుని అనిపించలేదా?
అయిపోయి.
నువ్వు మేటువా గుట్ట పనికి ఇదా? తీ చూస్తుంది.
అయ్యో నేను మేటనైతే మంచిగానే ఉండు, ఇక నువ్వు తవ్వే వరకు నేను ఎత్తకపోదునా? బాగా మాట్లాడతాను తవ్వు.
అగో ఏమెత్తురా అది? దాదాపు ఎత్తు
ఎత్తుతానే కదా, కనబడతలేదా?
గట్టాను ఎత్తుడు. తినవాడు తింటావు గిట్ల వార వారా గిట్ల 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 గిట్లా అంటుంది. గట్టాడు ఎత్తుడు. వార వస్తావు జల్లి అవుతుంది పోవాలి. తినవాడు తింటావు పచ్చడి అంతా.
మెత్తగా వస్తుంది, పాడు గట్టిగా వస్తుంది, ఇవన్నీ రాలే. మెత్తగా అటు వారు
ఇక చూసినావా అక్క ఎసోని మాటలు మాట్లాడుతాండు.
అరే తమ్ముడు మరదలుగా పని తక్కువ చెప్పలేవురా, దివాళి అవుతుంది.
దీన్నా తినబడింది కొంచెం బియ్యం తింటుంది. గిద్ది వాళ్ళైతే అదే పని చేత కాదు, తిన్నంటే బండి కడితే ఇది అంగు అంగ మంగు ఎత్తు
అబ్బో కుంచడు బియ్యం పెడితే నేను ఒక్కదాన్నే తింటా కావచ్చు, నువ్వు తినవు కావచ్చు. బాబో మీ తమ్ముడికి గొర్రది.
గడ్డ పని మరి సంపుతే నీ అక్కని ఎత్తు ఎత్తు
అరే చెప్పు, ఏం మనిషిరా నువ్వు, మందిలో కూడా ఇజ్జత్ తిత్తావు. కుంచడు బియ్యం తింటున్నట్టు.
ఇంకా గుడి సంపుతా నీ.
ఏ తమ్మ ఎల్లు రా తమ్ముడు, తమ్ము
ఏం మాట్లాడుతుంది ఈ మందిరా?
తమ్ముడు లావు.
మరి ఏంది బాబా ఇలువ తక్కువ మనిషి, ఊకిలువ మాటలు మాటలు.
పిచ్చ మాట్లాడుకు మాట నువ్వు కూడా లేకపోతే నీ ఎత్తు పని చేత కదా మాట్లాడితే బాగా వస్తేమే
ఏ లొల్లి తమ్మురా తమ్ము, అందరు చూస్తురా పెళ్ళి పెట్టుకుంటే.
నీకు పని చేత కాకనే నా మీద ఒర్రుతాను, లేకపోతే పని చేస్తావు నువ్వు కాదా?
ఏ లొల్లి రే.
గడ్డ పరమ గుద్దుతా నీ అక్కని. దా ఈ గడప ఎత్తున్నాను ఎత్తుతా, నాకు పని చేత కదా పో.
ఏంది ఏ గా పని నేనే దూతా.
మరి ఏం మాట్లాడతాను? ఇక్కడ చిన్న అవుతుంది నాకు.
ఇక చూడక్క నేనంట గడ్డ పరబడి తవ్వాలట.
గిట్ల పోయే అంటే గిట్ల పోయే అంటే ఇగో సట్టగా వస్తుంది పారగా వస్తుంది. ఇగో గిట్ల వస్తారు, గిట్ల తీసి పార వస్తుంది గిట్టు తింటావా? కిలో అంత తెస్తే మటను అవు.
అబ్బో మటను బాగా తెచ్చినావు, రెండు మూడు కిలోల మటన్.
ఏ మరి ఎత్తు ఎత్తే ఎత్తు, నీకు జామ బాగుంది ఎత్తు.
ఓ లచ్చక్క చూసినావా గిన మాటలు?
నేను ఈ గుట్ట గుట్ట కట్టేసిపోతే నాకు తిక్కలేసినాడు చెప్తానా. తెల్లారి వరకు తోడుకు తింటాయి.
లోపలికి ఒక దెబ్బ ఎత్తేంది మీద మీద అవుతాను.
మరి ఎత్తే ఎత్తిపాడుగా నువ్వు ఉర్రకు ఊకే తలకని వచ్చి పడుతుంది నీ ఇంట పీను వల్ల. చూసినావా గడప అంకర అవుతుంది గుద్ది గుద్ది అని. గుట్ట పనికి అద్దంటే ఇంటావు అందరు పోతారు అనుభవం పాంటది.
అయ్యో కొలత కట్టాను.
ఓ బావా నీ గుట్ట పని కదా గోత కట్టుకొస్తున్నా, అది గుట్ట కొట్టిన పని
అప్పటికెళ్ళి ఇంటూనేమో లొల్లి పెట్టుకుంటారు, గింత వందల మంది చేస్తున్నారు, మీరు కొత్త చేస్తురానే.
ఏం కట్టుకొస్తున్నా మెత్తగా వచ్చి పడుతుంది అలా చూడు.
అటువంటప్పుడు ఇంటికాడ ఉండాలి, పని చేయరాపోతే
గడవాటు
అయితమాయ కానీ రేపటి నుంచి మేము రామిగా.
రాకూరి.
ఏంది ఏం ఎత్తే రాకపోతే
ఏళ్ళైతే కొలత పట్టు,
పంకేసుకుని పట్టవా ఇంట్లో నడి ఇంట్లో
ఏంది గీ ప్రకారంగా కొడుతుంది ఎండ?
కట్టు కొలత కట్టు. రాను అంటుంది రాను.
గాడికి వెళ్ళాక అక్కడికి వెళ్ళి కొలత పడతా, తగిన అక్కడికి వెళ్ళి పట్టు.
అయ్యో తెలియరాదు పట్టరాదు.
ఇగో ఇక్కడ దాకా అన్న, ఇక్కడ దాకా పొడువు
ఏంది మందందరికేమో తక్కువ పొడుగు పెట్టి మాకేమో అక్కడి దాకా పెడతాను.
అందరికి సేమ్ పెడతారా కొలత? ఏం మాట్లాడతానో నాకు అర్థం కాదు.
ఏడక అంత దూరం ఎవరికి పెట్టిండు చూడు, గల చీమంతే ఉన్నాయి. పని అంత ఎవడు చేస్తాడు అక్కడ దాకా తవ్వాలి.
నువ్వు గిట్రా
అన్న. అందరికి పెట్టిన కొలత పెట్టినా మీ దగ్గర ఉంటే అందరికి కొలత పెట్టద్దా? మీరు చేస్తే ఏరు లేకపోతే ఇంటికాడ కూర్చోరు. కానీ
ఏ చేస్తే నువ్వు అట్లా అంటే
మంది మోకాలు చూసుకుంటేనే చేసినట్టున్నావు నువ్వు కొలతలు.
పో పో అయితే నా ఎత్తు.
లచ్చక్కకున్న పద్మక్కకేమో కొంచెం అంత కొంచెం అంత పెట్టి కొలతలు, మాకేమో ఇంత పొడుగు పెట్టినావు. ఎంతైనా దగ్గరోళ్ళు దగ్గరోళ్ళే పట్టు.
పెడితే పెడుతుంది, చచ్చిపోతావా పని చేస్తే?
మేటు చేస్తే అందరిని ఒక్క తీరే చూడాలి, ఒకళ్ళు ఒక్క తీరు, ఇంకొకళ్ళు ఇంకొక తీరు చూడద్దు, ఎరికేనా?
నువ్వే తెత్తు, నువ్వు నేను పెట్టాలి మేటుగా, ఆట ఆడుతావు బొమ్మలే. అరే అన్న దీనికి మేటి ఇవ్వాలి రేపడుతుంది, ఓటు దీనికి అయ్యి.
బాగానే ఎత్తాను ఇవాళ, బగ్గ తినచ్చినావు, అది అరిగేదా కొరుతావు, పనేడ శాతం అవుతుంది మనకు.
నేను నేను నిన్నే ఇంకా గొలుచుపోయి
ఏడా తవ్వు.
ఇది ఆట.
అబ్బో బావా, ఈ తట్టలు ఎత్తలేదు, ఎత్తికడిపోయావా?
అబ్బా నీ దగ్గర చిన్న ఇంకా లేవే, కొద్ది తక్కువ ఎత్తుకుంటే ఏం పోవే? బగ్గెత్తుకుంటే లేవదని నా దగ్గర మోపిద్దాన్ని చూస్తున్నాడు కడగ కదా. నీకు ఎలక్క పోతుంది, మలక్క పోతుంది, రామక్క పోతుంది, రాగల్లా పోదాం అంటే ఇప్పుడు ఉత్త ఎత్తాను అనుకుంటున్నావు. గవర్నమెంట్ వాడు పైసలు మూడు వందల రూపాయలు పుణ్యానికి ఎత్తాను అనుకుంటున్నావు. రోయ్
పుణ్యానికి ఎవడు ఎత్తాడు పైసలు, పని చేస్తాను కదా.
మాట ఎవరో బాగా మాట్లాడుతుంది, తట్టలేవు కానీ నీకు.
ఏ లేపడిపోయి
నేను నేను రోజు ఏందిరా భీమా ఈ లొలి, ఈ లొలి కగ్గా ఇది అద్దా అంటే తీసుకొచ్చి లొలి మొదలు పెట్టి అందరూ వస్తారు, ఇజ్జత్ మానం పోతుంది పురా.
నీకు పని చేత కాక నాతోటి అదురుతావు ఊక.
శివటంతా ఒకటే. అవునే అమ్మా, ఈ టైం వరకు పంకేసుకొని మెడ్ల వందు, ఇది ఏం కట్టమే ఇది?
ఆహా, పంకేసుకొని పండడానికి మనది గవర్నమెంట్ జాబాయే. పండు పండు,
మరి ఇదేం జాబు, ఇది గవర్నమెంట్ జాబ్ కాదా? అందరి పని.
అందుకే షెడ్డావు కానీ తవ్వు.
ఎత్తు ఎత్తమ్మలాడి ఎత్తు, ఎత్తు నవ్వుతా కానీ మాటలు మాట్లాడిన పని కూడా ఉండాలి. పని అంటే మనకు చేతగాపే.
ఎవరత్తమ్మా మీ పేరెంటానికి వచ్చిర్రా, లగ్గానికి వచ్చిర్రా?
అవురా గంత మాట్లాడేవరా మందిలో మాట్లాడి ఏమైందిరా?
కాదురా మరి మరదలు మేకప్ వేసింది, లిప్టిక్ పెట్టింది, బొట్టు పిల్ల పెట్టింది, పెద్ద గోలు చేసి చిన్న గోలు చేసింది, మంచిగా వచ్చిర్రు మరి.
వారి దీని గుట్ట పని అంటే సంకల్ గుద్దుకుంటూ వచ్చిందిరా. దీని గుట్ట పని పురాగా ఇస్తా దీని మైల పళ్ళు. ఎత్తమ్మా ఎత్తు, గుట్ట పని పోతున్నది. ఎల్లక్క వేందే ఉయ్యాలో, మలక్క ఉయ్యాలో, ఎత్తు ఎత్తు.
అగో బావా, ఏమో కారెడ్డ మాటలు మాట్లాడబడుతుంది. ఇది కొత్త చీర ఎందుకాయే? పోయిన దసరా కొన్న చీర. ఈ మనుషులకు ఎట్లా తయారైన బాధే.
అవునే అన్నలాడి, కొత్త చీర కట్టుకొని లిప్టిక్ పెట్టుకొని అత్తే అన్నారా? ఇక గా అమ్మ చూడు సినిగిపోయిన చీర కట్టుకుంది. ఆ సినిగిపోయిన చీర కూడా ఎడ ఖరాబ్ అవుతుందని ఇంకా తాత అంగేసుకుని వచ్చింది. నువ్వు అట్లా వచ్చినావే టిక్ టాక్ తయారై ఇట్లా ఎత్సెప్ వేసుకుని వత్తి ఇక ఎట్లుంటుంది ఇక? ఎత్తు.
బండి కేకే బండి డొక్కు బండి అయిపోయి పడేది. ఈ బండి నా ఇంకో బండి తీసుకోవాలి. అనే ఇంకా తట్టులు పార్లు అడి పెడితే ఏం పోవేనే? ఆ పలికిపోయిన తట్ట కగ్గియాలి ఆయన వాడితే అన్న గుట్టకు పట్టుకత్తి ఇప్పుడు వాణి మోయాలి మళ్ళా. సప్లై నీళ్ళు రాడు, టైం అవుతుంది. ఓ పద్దు అక్క రా రా గుట్ట రా, లేట్ అవుతుంది పోదా బండి ఉందా? అవునే లే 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 నడువే.
ఏ నేను ఇలా రాను,
ఏమైందమ్మా?
పెయ్యి అంతా సవసవ అనిపిస్తుంది, కాలు చేతులు బాగా గుంజుతానే, నాకు జ్వరం వచ్చేటట్టున్నది, నేను రాను. డాక్టర్ ఇంటికి పోయి సూదేయించుకొచ్చుకుందా.
అవునే నేను బర్రె గడేమంగా మంచిగా ఉంటాయి కానీ టిక్ టిక్ తయారైతే ఇంత ముందుకు నీ అటు ఇటు వచ్చే వరకు కొడు మెల్లేసినామే. ఆ పొద్దున కోళ్ళు లెక్క ఏం పుట్టిందే? నడువే, టైం అవుతుంది.
ఏ ఇవాళ ఒక్కరోజు ఆగు, రేపు పోదాంతి, మళ్ళీ వేలకు వేలు పెట్టాలి డావుకాన్లా.
అవునే నీ మొదగల కరువు పని కథ చెప్పిన, నువ్వు పోతి బుక్ రాయిత్తివి, సరే రాయిత్తివి, రాసినాక పోతివి. ఇప్పుడు పద్మకును కవరక్కేమంటారే, అంగ దొంగలు నీళ్ళు ఒక్కడు వేసి నాలుగు వండరు అంటారు. ఇచ్చేది మనం పోతుంది. ఆ తలక ఉందా నీకేమన్నా? అమ్మ నడు నడువే, ఓ పోసి నడు, నడతావా నడవా?
ఏ నీకు చెప్తే అర్థమైతలేదా అంత?
పని మొదలు పెట్టాం అనుకో మొత్తం గుట్టం తవుడే తవ్వి ఎత్తిపోసిన. నడు నడివే,
అబ్బా నేను రాను, నాకు జాతర అయితే లేదు. నిన్న చేసిన పనికి ఇగో కాళ్ళు ఘోరంగా గుంజుతానాయి.
కాలేజీ కలిపి పెడితే పెడితే నన్ను ఇప్పుడు ఎట్లా నడిచివే?
ఏంటిది?
ఇప్పుడు ఎట్లా నడిచినావు? ఇప్పుడు ఎట్లా నడిచివే?
అమ్మో కొడతావా ఏంది?
అమ్మో కొడతా. నడు నడు నడువు నడు, బండి బండి కూర్చో. నడు, నిన్ను ఉత్తరైన గడపర నేను చేలుతుందా అయిపోయా కూర్చో.
ఆగవా కుక్క మొక్కపోడా, ఎందుకు కొట్టినారా నన్ను?
ఏ మాట నేను కరుపని కోదా అన్నా? నేను ఇట్లా కరుపని కోతున్నా అన్ననా? నువ్వే బుక్ రాయించుకత్తి కానీ
అన్న పోయినా కదా నిన్న.
నడు కూర్చో. నిన్ను బుట్ట గోత్తలేడుదా పద్మాక జరగ గడపలాడటానికి పుణ్యం ఉంటుంది, వంద రూపాయలు ఇస్తే కానీ నీళ్ళ బండి వేరు.
వచ్చేదో రెండు వందల యాభై కానీ వాళ్ళకెళ్ళి వంద రూపాయలు ఇస్తాడట మొగోడు.
ఏ మాట్లాడకు మర్యాద కదనా, ఇజ్జత్ తీస్తాను నాది అద్దంటే నీ బండి ఇది ఒకటి దీన్ని అమ్ముతా పుట్టానికి ఎత్తుంది బండి బీతా ఊను.
నేను అడుగు.
సో అరలేదు సో.